ఈరోజు వైట్ హౌస్ పేటలో నల్లి అభిషేక్ సిల్వర్ మెడల్ మన మండలంలో ఉండి మరి ఉభయ గోదావరి జిల్లాల్లో సిల్వర్ మెడల్ వెయిట్ లిఫ్టింగ్లో తేవడం మనందరికీ చాలా సంతోషం. అలాగే రాబోయే రోజుల్లో కూడా మరిన్ని పథకాలు మీద దృష్టి పెట్టి ఇంకా కసిగా పట్టుదలతో మరింత శ్రమించి మరి ఈ బిడ్డ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షులు కుసుమ చంద్రశేఖర్ గారికి, ముఖ్య అతిథి కేఎస్ఎన్ రాజు గారికి, ఎంపీటీసీ వైస్ ఎంపీపీ గారు కొల్లాబత్తుల శుభాకర్ గారికి, ఎంపీటీసీ రత్నకుమార్ గారికి, కోఆప్షన్ సభ్యులు నాని గారికి, సహదేవ్ గారికి, అలాగే పాడిసేవ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మన సఖినేటిపల్లి మండలం వ్యసనాలకి ఒక పెద్ద మండలంగా తయారైంది. ఇక్కడ డ్రగ్స్, గంజాయి, ఇతరితర వ్యసనాలకి మన పిల్లలు లోబడుతున్నారు. అలాంటి ఈ తరుణంలో మరి అభిషేక్ ఒక వెయిట్ లిఫ్టర్గా ఎదగటం మనందరం గర్వించాలి. ఈ బిడ్డని ప్రతి ఒక్కరూ కూడా ఆదర్శంగా తీసుకుని మరి మంచి మంచి కార్యక్రమాలకు ముందు ఉండే విధంగా మన మండలం మొత్తం మీద ఏవైతే చెడు అలవాట్లకు దూరంగా దగ్గరగా ఉన్నారో ఆ పిల్లలందరినీ కూడా మోటివేట్ చేసి ఒక ఆణిముత్యాల్లా తయారు చేసే బాధ్యత ప్రతి తల్లిదండ్రులు తీసుకోవాలి, గ్రామస్తులు కూడా తీసుకోవాలి. మరి ఈ కార్యక్రమాన్ని మరి ఈ పేద సభ్యులు ఈ విధంగా ఈ బిడ్డను సన్మానించడంలో ఈ బిడ్డకి మరింత కసి పెరిగి ఈ సిల్వర్ మెడల్ గోల్డ్ మెడల్కి వెళ్ళే విధంగా అతనిలో కసి పెరుగుతుంది. రాబోయే రోజుల్లో మంచి ఆరోగ్యంగాను మంచి దృఢంగా ఉంటూ మరి ఆయనకి అన్ని విధాల మరి మన మండలం తరఫున మనం ఏది కావాలన్నా మన వంతు మనం ఎంకరేజ్ చేస్తూ రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలు అభిషేక్ తీసుకురావాలని, మన మండలానికి మంచి పేరు ప్రతిష్టలు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
Thank you MPP గారు. ఈ సమయంలో లాస్ట్గా మన ముఖ్య అతిథి మన అభిమాన నాయకుడు శ్రీ కేఎస్ఎన్ రాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు సఖినేటిపల్లి మండలంలో సఖినేటిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి జెమిని అభినందన సభకి చేసినటువంటి సభాధ్యక్షులు కుసుమ చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా ఎంపీపీ మల్లికార్జునరావు గారికి, వైస్ ఎంపీపీ మన నాని గారికి, శివ గారికి, అదేవిధంగా ఎంపీటీసీ రత్నకుమార్ గారికి, నోబుల్ గారికి, సూరయ్య గారికి, సహదేవ్కి, వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా నా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఈ రోజుల్లో ఇప్పుడు దాకా మాట్లాడిన వక్తలందరూ కూడా చెప్పారు, ఈ రోజుల్లో యువత చెడుదారి వైపే ఎక్కువగా మొగ్గు చూపుతున్న తరుణంలో మన జెమిని శారీరకంగా దృష్టి పెట్టి ఇప్పుడు అందరూ కూడా పిల్లలు అవనివ్వండి, పెద్దలు అవనివ్వండి, అందరూ కూడా మొబైల్కి ఎడిట్ అయిపోయి ఒక్కళ్ళు కూర్చున్నా సరే మొబైల్ చూస్తూ ఉండడమే ఉండి ఈ రోజుల్లో శరీరానికి శ్రమ కలిగించి శరీర దారిద్ర్యం పెంచుకుని అదే తద్వారా మానసికంగా కూడా మనం దృఢంగా తయారవడానికి ఎక్సర్సైజ్ అన్నది కూడా ఒక ముఖ్య కారణం అవుతుంది.
స్నాక్స్ ఇచ్చేస్తానన్నా నేను ఆమలేదు దండలో సాలువలు.
జెమిని మన ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో సాధించినటువంటి ఈ సిల్వర్ మెడల్కి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మీరందరూ కూడా మీ పేట సభ్యులందరూ కూడా అతన్ని వెన్నంటి అభినందించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ కూడా, పేట సభ్యులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో జెమిని ఇంకా మంచి మంచి స్థాయికి వెళ్ళి మంచి మంచి మెడల్స్ సాధించాలని, మనందరికీ కూడా అతను ఆదర్శంగా ఉండాలని, జెమిని ఆ విధంగా ఎదరికెళ్తే మనందరికీ కూడా ఎంతో ఆనందం. మన కుర్రాడు ఆ విధంగా ఎదరికెళ్ళి వెయిట్ లిఫ్టింగ్లో దీంట్లో ఎదరికెళ్ళడం మనందరికీ ఆనందం. రాబోయే రోజుల్లో మరింత మంచి పొజిషన్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాను.
Thank you sir KSN Raju గారు. ఆయన మంచిగా ఆశీర్వదించడం జరిగింది. ఆయనకి చాలా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ముఖ్య కార్యక్రమం మరి జెమినీని సన్మానించడం. ఈ కార్యక్రమానికి
ఆకాష్
ముందుగా కేఎస్ఎన్ రాజు గారు సన్మానిస్తారు. ఏ దండ
సెంట్రల్
నేను పడతావు, వద్దు కూర్చో. ఇంకా ఎవరికి వేసుకుందాం?
బాబులు గారు రండి.
ఒక్కొక్కరు ఇద్దరు కానీ సార్ ఉన్నాయండి,
అలా ఉంది.
అందరికీ ఉన్నాయి సార్.
ఒక్కొక్కరు అది మెడలు వేసాను సార్,
ముందు మెడలు
పైన సార్.
కూర్చో కూర్చో కూర్చోరా, నిలబడు.
అవును సార్, అలాగే ఉంది.
ఇంకా మరింత పొజిషన్ ఇవ్వాలి. ఏ విషయంలో అయినా మా అందరి సపోర్ట్ సహకారం మీకు పూర్తిగా ఉంటాయి.
ఈ సమయంలో వీరా మల్లిబాబు గారు ఎంపీపీ గారిని ఇద్దరు వచ్చేస్తారా?
నెక్స్ట్ వైస్ ఎంపీపీ, ఎంపీపీ
అంటే ఎంపీటీసీలకు ఆప్షన్ అవసరం లేదండి మీకు? మిమ్మల్ని గెలిపించిన ఓటర్లు మేము, అలా కాదు, మిమ్మల్ని గెలిపించిన మేము
కోఆప్షన్.
దండ అలాగే దండ కూడా ఇచ్చాను.
ఎవరు అవసరం లేదా మీకు?
ఓ దండ ఇచ్చాను రా, అరే దండ
నానితోటి గొడవ కదా ఇప్పుడు, ఎవడు పడతాడని
రండి చంద్రశేఖర్ గారు,
అక్కడే ఉంటాను సార్. కొంచెం ముడేయండి.
వేసేయండి. ఎవరెవరు
నెక్స్ట్ ఎంపీటీసీలు రత్నకుమార్ గారు, సూర్య గారు, నోబుల్ గారు.
వేయించుకోవడే
ఇంకో షాల్ రాజేష్ షాల్ ఏది?
ఆయన దండేడే వేయించుకోవడం.
షాల్ ఏది?
అందరికీ చేసాడని దాంట్లో.
నెక్స్ట్ దానిలో దానిలో పట్టండి.
అదే వస్తున్నాను దండలు గారు. ఇలా వచ్చండి ఒకరు ఎంపీటీసీలు ఒకరు. రత్నం ఇలా వచ్చి శివగారు, శివగారు వెళ్ళదా?
కొంచెం బ్యాలెన్స్ చేయండి మీరు అందరూ.
శివగారు
బ్యాలెన్స్.
అక్కడే ఉన్నాయి కుర్చీ మీద, కుర్చీ మీద ఉన్నారా? ఆ చైర్లోనే.
పెట్టేస్తున్నారు.
20 లక్షలు రోడ్డు.